అయితే అప్పుడు పాడినప్పుడు కూడా ఇది ఇదే వాయించేవారు ఇన్స్ట్రుమెంట్?
అనమాట. అప్పుడు పాడు, అప్పుడు చెక్కలు మువ్వులు తాళాలు అప్పుడు చాలా చక్కగా పాడుకుండేవాళ్ళం అనమాట ఇలాంటి పాటలు.
అన్నీ అన్నీ ఉంటాయి.
తర్వాత మందాలోడా ఓరి మాయిలోడా మామారారా మందులు చిన్నోడా, మందాలోడా ఓరి మాయిలోడా, పొద్దు పొద్దులు లెగిసే పొద్దున లెగిసాడమ్మా, మందాలోడా ఓరి మాయిలోడా మామారారా మందులు చిన్నోడా. ఆడు తల ఒంటికి వాడు తానము చేశాడా, సన్నమ పంచొకటి సిలకట్టు కట్టాడా, కుడి కన్నుకు వాడు కుంకుమ దిద్దాడా, ఎడమ కన్నుకి కాటికి పెట్టాడా, మందాలోడా ఓరి మాయిలోడా మామారోరి మందులు చిన్నోడా, మందాలోడా ఓరి మాయిలోడా. ఓ అమ్మలారా అవతర పద పులసపేట తమ్మిడిపేట రొట్టెలస మొలకలస రాయలస కొత్త కోట సిగిరలస గోనిపాడు బప్పడాము పాతర మండలాము పందులు తోలాడమ్మా, మందాలోడా ఓరి మాయిలోడా మామారోరి మందులు చిన్నోడా, మందాలోడా ఓరి మాయిలోడా మామారోరి మందులు చిన్నోడా. అడకి వీధం వల్ల మందులమ్మేడమ్మా, మందాలోడా ఓరి మాయిలోడా మామారోరి మందులు చిన్నోడా. గంటూ నొప్పిలికి మందులన్నాడు, సిరుసు పోటులకి మందులన్నాడు, ఒళ్ళు పీకులకి మందులన్నాడు, కీలు వాతవకి మందులన్నాడు, సౌలు పోటులకి మందులమ్మాడమ్మా, మందాలోడా ఓరి మాయిలోడా మామారోరి మందులు చిన్నోడా. నాయిరాలోలు నారాయణమ్మ బాలా పిల్లోలు సోకైనదాయి, నాయిరాలోలు నారాయణమ్మ ఎల్లిన కుర్రోడిని కన్నుల చూసిందమ్మా, నాయిరాలోలు నారాయణమ్మ బాలా పిల్లోలు సోకైనదాయి. ఇలాంటివి అప్పుడు చాలా పెద్ద పాటలు ఇవి.
ఇప్పుడు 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 ఇలా ఇలా పాడితే జనాలు
ఏ పూర్తిగా పాడించేవాళ్ళు.
ఆ, ఆ.
ఇప్పుడు ఈ పాటలు ఏంటంటే ఈ మాలల మంగం పాటని, దొందర పాటని, అంజం పాటని, గొల్లలేర పా గొల్లలేరం పాటని, బాతులప్పర పాట పాటని, అన్నా చెల్లుల పాటని, ఇలాంటి పాటలు చాలా పెద్దవి.
ఉమ్, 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 ఉమ్.
చాలా అవి పూర్తిగా పాడించి జనాలు మోక మోకలు కూడిపోయి ఇప్పుడు ఆ పాటలకి ఇలువ లేదు, ఎవరు రారు రారు.
పూర్తిగా పాడించేవారు. ఆ, ఆ. అదేలేండి.
ఇప్పుడు ఇలాంటి మామూలు పాటలు వేసి పని కదా మరేటే.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఈ సింగర బంగడ పాటలకి ఈ ఇప్పుడు జనాలు ఎక్కువ <laughs> ఈ కామెడీ పాటలు అనమాట.
సింగర్ బంగడ పాటలు అంటే కామెడీ పాటలా? ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్.
ఇలాంటి ఇలాంటి పాటలకి ఈ జనాలు ఇదైపోయినారు అనమాట.
బావా పచ్చబొట్లు పొడిపించరు బావా, పావల పరక ఇచ్చి పొడిపించరు నాకు బావా, పచ్చబొట్లు పొడిపించరు బావా, పావల పరక ఇచ్చి పొడిపించరు నాకు. ఏమేమి పచ్చబొట్లు కావాలి ఒలి పిల్ల, ఏమేమి పచ్చబొట్లు కావాలి ఒలి పిల్ల, ఇంకేమిటి కావాలి మరదల మంగమ్మ, ఇంకేమిటి కావాలి మరదల మంగమ్మ, బావా పచ్చబొట్లు పొడిపించరు బావా, పావల పరకిచ్చి పొడిపించరు నాకు. అది ఒకటే ఇది ఒకటే అడివారమ సిరువొకటే, అది ఒకటే ఇది ఒకటే అడివారమ సిరువొకటి, అడివారమ సిరువొకటి, అప్పన్న గుడి ఒకటి, సీతమ్మ పాదాలు శ్రీరాముడు బాణాలు హనుమంతుడు వాహనాలు అవి నాకు పొడిపించరు బావా, బావా పచ్చబొట్లు పొడిపించరు బావా, పావల పరకిచ్చి పొడిపించరు నాకు బావా, పచ్చబొట్లు పొడిపించరు బావా, పావల పరకిచ్చి పొడిపించరు నాకు. ఇలాంటి పాటలకి ఇప్పుడు మంచి ఫేమస్ అనమాట.
ఆ! ఆ! ఆ!
వంటసారా తాగకురోరన్నా చిన్నన్న, నీ ఒంటికెంతో నష్టమురా అన్నా చిన్నన్న, వంటసారా తాగకురోరన్నా చిన్నన్న, నీ ఒంటికెంతో నష్టమురా అన్నా చిన్నన్న. బాబా పుల్లుగా తాగి పుల్లుగా తాగి ఎల్లా కథల గడపాలెల్లా కిందల పడ్డ మేళ, బాబా ఎల్లా కిందల పడ్డ మేళ, బాబా పది మందిల పంది మేసి నందిగముల కందులమ్మి గొంతులో కొంచెం గోల పెట్టడం మేళ, బాబా గొంతులో కొంచెం గోల పెట్టడం మేళ, బాబా పుల్లుగా తాగి పుల్లుగా తాగి ఎల్లా కథల గడపాలెల్లా కిందల పడ్డ మేళ, బాబా ఎల్లా కిందల పడ్డ మేళ, పది మందిల పంది మేసి నందిగోమల కందులమ్మి గొంతులో కొంచెం గోల పెట్టడం మేళ, బాబా గొంతులో కొంచెం గోల పెట్టడం మేళ. ఇలాంటి పాటలు ఇలాంటి పాటలకు ఫేమస్ అనమాట.
ఆ!
ఇప్పుడు ఎగరడము, ఆ మువ్వలు కట్టి ఆడడము ఇలాంటివి అప్పుడు పెద్ద పాటలు అవి.
ఆ! అవును. హ్మ్. పెద్ద పాటలవి.
ఇప్పుడు చిన్న చిన్న పాటలు.
చిన్న పాటలు. ఆ! అదే.
నాది నక్లీసు గొలుసు ఇలాంటి పాటలు చిన్న చిన్నవి అనమాట.
ఆ! ఆ! ఇలాంటివి చిన్న చిన్న పాటలు. ఇవి పెద్ద పాటలు. మీరు మీరు పాడినవి పెద్దవి.
అప్పుడు మేము పాడినవి చాలా పెద్ద పాటలు, చాలా చక్కగా వినేవాళ్ళు కడ నుండి కొడి వరకు.
హ్మ్. హ్మ్. వినేవారు. హ్మ్. హ్మ్.
చాలా ఓలమ్మోలే మాయమ్మోలే మాలవారి మంగమ్మ, ఎంత పని చేసితివే మాలవారి మంగమ్మ, అమ్మలు గుడివాడ గ్రామమున మాలవారి మంగమ్మ, అది జన్మదోలాయిందమ్మ మాలవారి మంగ, అది బంటు పిల్లోలెంటల మంగ, బాల జన్మించిందల మంగో, ఏ తీరుగొన్నదా మంగ, జాతి తక్కువ దాయలు మంగే, అమ్మ అద్దంపు చెప్పులు మంగ ముద్దులాని మామూలు మంగ నడుమ పిడికిడి తీరులు మంగో నడక యమసల బోలు మంగ ఏ తీరుగున్నది మంగో. అవి చాలా పెద్ద పాటలు.
పెద్ద పాటలు.
ఇప్పుడు ఆ ఆ రకంగా పాడిన పాటలు ఈ బుర్రకథలు అరికథలు అదొక రకంగా మార్చేసి అదొక రకంగా ఆ పాట మూడు పనికొచ్చిన ముక్కలల్లా ఏరేసి అందులోన ఇప్పుడు చూడు రామాయణం లవకుశులు సినిమా తీసినారు, అలాగా రామాయణం ఇంకొకలాగా ఉంటది.
హ్మ్. మార్చేసి. ఆ! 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 ఆ!
ఇందులో నీలేట్ చేశారు, అక్కడొక మాట అక్కడొక మాట అక్కడొక మాట.
ఆ! ఆ!
ఇప్పుడు సీతాదేవి అక్కడ అరణ్యములో వెంటనే వెళ్ళిపోద్ది.
ఆ!
ఇప్పుడు లవకుశుల యుద్ధం పాడితే అలాగే వైకుంఠం తిరిగి వచ్చినట్టే నేను కాడి నుండి కొడి వరకు వెనక ఇద్దరు మనుషులు వేసుకుని పాడితే సుందరాకాండ కానీ లేకపోతే సీత వనవాసము కానీ రామదాసు బందికానము కానీ సన్యాసమ్మ కథ కానీ ఈ వాల్మీకి రామాయణం ఏడు కాండ రామారావుని యుద్ధము కానీ ఇవేసన రాయబారము కానీ సుందరాకాండలోనే అడుక్కో కీర్తన ఉంది.
హ్మ్. అబ్బా! ఆ! ఆ! హ్మ్. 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 అబ్బా! ఆ!
ఏ కీర్తన ఎలాగ పాడాలో నేను పాడగలను, కానీ పాడితే అలాగ వైకుంఠం తిరిగి వచ్చి నా గొప్ప నేను చెప్పుకోకూడదు.
హ్మ్. హ్మ్. అదేలెండి. అదేలెండి. ఆ!
నేను చక్కగా పాడతాను, రైతులు చాలా ముద్దుగా వింటారు నేను పాడితే.
ఆ! ఆ!
వెనకిద్దరు మనుషులు వేసుకొని నేను రామాయణం పాడితే ఆ కీర్తనలు పాడినా కూడా అప్పుడు ముసలోళ్ళు చాలా చక్కగా వింటారనమాట.
ఆ! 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 ఆ!
సీతని ఆంజనేయుడు చూసుకొని అంటే వజ్రములు వైడూర్యములు ఇంద్రనీల సువీర స్వాపాన మరకట మాణిక్యములు కెంపులు నవరత్నములు తయారైనటువంటి ఆ లంకానగరము, ఆ రావణ బ్రహ్మ లంకానగరము నాలుగు లక్షల నలభై నాలుగు వీధులు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి లంకానగరములో సీతాదేవిని తీసుకుపోయి రావణ బ్రహ్మ శంకు లేకుండా లంకలో ఉంచుకొని అశోకవనములో సీతాదేవిని ఉంచాడు. ఆ సీత కూర్చుని శోకించింది కాబట్టి రామా రామని శోకవనమయ్యింది అది.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఆంజనేయుడు వెళ్ళి సీతను చూసి తిరిగి రాముడి దగ్గరికి వచ్చినప్పుడు అడుక్కో కీర్తన ఉందనమాట. ఆంజనేయుడు వెళ్ళిన కానివ్వండి, రాముడు పిలిచినప్పుడు కానివ్వండి, ఆంజనేయుడు లంకకి వెళ్ళి సీతాదేవిని ఎతికినప్పుడు కానివ్వండి, అడుక్కో కీర్తనలే అనమాట. సుందరాకాండల్లా కీర్తనలే.
హ్మ్.
కానీ ఒక్కొక్క కీర్తన ఒక వజ్రంతో దిగిపోతాయి. అటువంటి కీర్తనలు ఇప్పుడు ಅವಳಿకి తెలియవు.
అర్థం కదా! తెలీదు.
పాడినా ఇదేటిదే ఏటిది అని గసిరేస్తారు.
<laughs>
ఆ కీర్తనలు వాళ్ళు ఆలకించరు.
ఆ! ఆ! ఆ!
అంటే అవి తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు.
అయ్ ఆ!
ఎంత డెబ్బై ఎనభై సంవత్సరాలు
ఆ! అవసరం ఇప్పుడున్న కుర్రోళ్ళకి తెలీదు.
ఇది ఎవరిది ఇది రామ రామ అనుకొని వచ్చి పోతావా పోవని రకం వచ్చేసింది ఇప్పుడు.
అది ఇప్పుడు ఇప్పుడున్న కుర్రోళ్ళకి ఆళ్ళకి తెలియాల్సిన అవసరం ఉందండి. రామాయణం అంతా తెలియాల్సిన అంటే తెలియాలి.
ఆ రామాయణం తెలిసి తెలియాల తెలియాల అంటే రామాయణం భారతం తెలియాల తెలియాలంటే ఇలాంటి కథలు ఎక్కడో మాలాంటి వారికి కూర్చొని పెట్టి కడ నుండి కొడు వరకు ఈ కథ ఇలాగ జరిగింది అని పూర్తిగా పాడించి అది వింటే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట.
హ్మ్. భారతం, రామాయణం తెలియాలి. పురాణాలు తెలిస్తే హ్మ్. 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 వాళ్ళకి అర్థమవుతుంది. అలా పురాణాలు ఇలాగున్నాయి ఉంది.
ఆ భారతం ఇలాగ ఉంది, పతివ్రత అంటే ఇలాగ ఉండాలా.
హ్మ్. హ్మ్.
ప్రతివ్రత అంటే ప్రతిపాదంబులు పూజించినది ఆడది, ప్రతిని విడసి పరపులుసుని ఎంబట పరుగులెత్తింది గాడిది.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
ఇప్పుడు అలగ కాదు, ఆడద అంటే భర్త దగ్గర ఎలాగుండాలా, భర్తలో సగభాగం ఆడది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా కాదు, ఈడు ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడని చూస్తాండ్రు.
<chuckles>
ఆవిడ భర్త కాలుకి దండం పెట్టక్కర్లే, ఆడి పేరు చెప్పకంటుంది, ఆడికి తిట్టకంటుంది చాలా.
హ్మ్. హ్మ్. చాలు. అది.
అప్పుడు అప్పుడు నా చిన్నతనంలో ఆడవాళ్ళు ఇలాగ గోరు పెట్టి ఇలా గీస్తే గోరుడు పసుపు వచ్చేది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పసుపు లేదు, అసలు కుంకుమ కూడా పెట్టరు.
పెట్టరా?
ఏ చీర కడితే ఆమె వచ్చి టెక్కర బొట్లు కొనుక్కొని తెచ్చుకుంటారు, అచ్చు బొట్లు అనమాట.
ఆ!
పసుపు కుంకుమ పవిత్రమైనటువంటి పసుపు కుంకుమ పాతాళ లోకానికి పాతీసినారు.
లేదు. హ్మ్.
పతివ్రత శిరోమణ లక్షణాలే లేవు.
హ్మ్.
శతమానం తాడు ఇంత ఉరవరలు ఆడతారు, తీసేసి శిల కొయ్యలకి ఎడతారు.
ఆ!
ఇప్పుడు లక్లీసులు, ఇప్పుడు ఈ గ్యారంటీ బంగారాలు ఒకటి వెళ్ళిపోచ్చినాయి.
ఆ! ఆ! ఆ!
చేతి నిండా గాజేయరు, చే ఒక్క గాజే, అదే ఒక చెయ్యికే ఒక చేతికి.
హ్మ్. ఆహాహా! ఒక చెయ్యికా? ఆ!
అప్పుడు ఒక్కొక్క తల్లి పుణ్యాత్మురాలు ఏంటంటే పుట్టి నింపేవారు అనమాట, పిల్లల్ని కాసేవారు.
హ్మ్. ఆ!
ఒక్కొక్క తల్లి ముఖం చూస్తే వైకుంఠం ఎదురుకొచ్చేది. ఆరుగురు, ఏడుగురు, పది మంది, తొమ్మిది మంది.
హ్మ్.
అప్పుడు ఒక కుటుంబమే ఒక ఊరు ఒక వాసకొట్టు అయ్యేది అనమాట.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు అలగలేదు, గవర్నమెంట్ మనుషులు అయిపోయినరు. పట్టి పక్కాయించి ఒక్క పిల్లతో ఒక్క పిల్లతో సరి. ఇంకా పాపం మాటలు అనుకోకూడదు కానీ ఆ పుట్టిన పిల్లకి పాలు కూడా ఎవరు.
ఆ!
ఆ పుట్టిన కానీ అమ్మమ్మ తా ముసలోళ్ళు అవులో లేకపోతే ఒక పని మనిషికి ఎడతారు.
ఆ! ఆ!
ఆ అమ్మ బొక్కడ పాల డబ్బాలతో ఆ పిల్లని పెంచుకోవడమే.
డబల్. హ్మ్.
అటువంటి ప్రభుత్వం తయారైంది.
హ్మ్.
అప్పుడు అలా కాదు, అప్పుడు తిన్న తిల్లు వేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చదువు లేదని నీవు కలతు సెందకు పిల్లో, ఎన్ని చదువులు ఉన్నా ఎన్ని సోకులు ఉన్నా నీకు మించరు పిల్లో ఓలి కూలలి పిల్ల, నీకు మించరు పిల్లో ఓలి కూలలు పిల్ల.
హ్మ్.
ముట్టి కర్రల కొట్టి బుర్ర మీద పెట్టి ఇంటి ముంగట దించి గంటి గింజల దంచి వంట చేస్తావు పిల్లో ఓలి కూలలి పిల్ల, వంట చేస్తావు పిల్లో ఓలి కూలలి పిల్ల. చదువు లేదని నీవు కలత సెందకు పిల్లో, ఎన్ని చదువులు ఉన్నా ఎన్ని సోకులు ఉన్నా నీకు మించరు పిల్లో ఓలి కూలలి పిల్ల. అప్పుడు ఏంటంటే ఒక ఐదు కొంచాల సోలు ఒక రోట్లోనేసి ఒక ఆడ మనిషి రోకలు పట్టుకొని దంచి చెరిగి తిరగల్లోనేసి ఇసిరి అంబలు వండి పది మందికి పెట్టేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అలా కాదు, మగ ఏదో పిల్లలు అల్లరి పెట్టారంటే ఒక అర కేజీ గుల్లుగా తెచ్చినాడంటే మిషన్లో వేసేయడమే.
హ్మ్. <chuckles> హ్మ్.
మిషనే ఇప్పుడు ప్రతి విషయం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు పసుపులు నూరుకొని
అన్నీ నూరుకొని చేసుకున్నారు.
అన్నీ నూరుకొని దంచుకొని ఇసురుకొని ఇలాంటివే.
ఆ! చేసేవారు. దంచుకొని చేసేవారు. అవును. అవును.
ఇప్పుడు అలాగేట్లేదు.
హ్మ్.
ఎక్కడి నుండి అక్కడికి నడాలని అంతే పది రూపాయలు ఇచ్చేస్తారు, ఎక్కిపోతారు ఆటోని. అప్పుడు అలా కాదు, దివ్య శాస్త్రాలు నడుచుకొని వెళ్ళేవాళ్ళు.
నడకే. అబ్బా!
ఎక్కడ శ్రీకూర్మ మేతరంతా నడుచుకొని ఇలా దల్లం కొట్టంటే వచ్చాల శాస్త్రం అంతా నడుచుకొని.
ఆ! ఆ! ఆ!
అప్పుడు మహా కోటీశ్వరులు పెద్ద ఇళ్ళు అయితే నాటు బళ్ళు ఉండేవి అనమాట.
ఆ! నాటుబళ్ళు కట్టుకొని వచ్చేవారు.
అప్పుడు జర్జీ ఎడ్లు, జర్జీ ఆవులు, ఇలావి పోతులు ఇలాంటివి ఉండేవి అనమాట.
హ్మ్. హ్మ్. జెర్సీ. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అప్పుడు అవి ఎంతో కోటీశ్వరులు అయితే ఎంతో దూరం అయితే అప్పుడు ఆ బళ్ళు పూసుకొని ఆ బళ్ళతోటి నడుచుకొని వచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
కాశీ అయినా ఆ నాటు బళ్ళతోటే వెళ్ళేవాళ్ళు, నడిచే వెళ్ళేవాళ్ళు.
హ్మ్. అబ్బా! హ్మ్. వెళ్ళేవారు అదే.
ఇప్పుడు అలాగేట్లేదు, ఆడవాళ్ళు బళ్ళు నేర్చారు, పిల్లలు నేర్చారు.
హ్మ్.
మరి మాలాంటి వాళ్ళకి అంత కష్టం కానీ ఇప్పుడు మరి నరులకి ఏం కష్టం లేదు బాబు.
అదేండి. లేదు. ఆ!
చెప్పడానికి చాలా విచిత్రమైన ప్రకృతి.
హ్మ్.
ఆ కష్టాలు అనుభవించే వాళ్ళు ఇప్పుడు బవుగా బతికి చెడిపోయినటువంటి వాళ్ళకి విలువ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ చెడిపోయి చెడిపోయి గెంజిలో పడిన వాళ్ళకి చాలా గర్వాలు వచ్చేసినాయి.
హ్మ్.
అలాగని మంచిగా నడుచుకోండి అని చెప్పలేము, కానీ భగవంతుడికి మాత్రం తెలుసు సావు పుట్టుకలు సంకల్పుతుంటాడనమాట ఆ నారాయణమూర్తికి.
అవునండి. హ్మ్. హ్మ్.
కానీ ఆ నామము కా మాత్రం మరువద్దు అంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు చేయరు. ఒక రోజు ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట అయినా ఈ పాపిష్టి జీవికి ఎలాగ చెప్పాడు రాముడు, అప్పుడప్పుడో ఎప్పుడెందుకో గాని ఇప్పుడు శ్రీరామ రామాయణవే, ఓ మాయల మనస ఇప్పుడు శ్రీరామ రామాయణవే. అప్పుడప్పుడో ఎప్పుడెందుకో గాని ఇప్పుడు శ్రీరామ రామాయణవే, ఓ మాయల మనస ఇప్పుడు శ్రీరామ రామాయణవే. నీకు సాదరి కాలము జరుగక మునుపు, సత్తువదద్దల్లాడక మునుపు, వంగి వంగి నడువక మునుపు, ఉపనదోషమని వేడ్వక మునుపు, పెద్ద వైద్యుని పిలువక మునుపు, హస్తసారములు చూడక మునుపు, మంచి మందులు వేయక మునుపు, సప్పటి పచ్చము చెయ్యక మునుపు, చప్పున జిమ్మాలాగక మునుపు, అప్పుడెప్పుడో ఎప్పుడెందుకో గాని ఇప్పుడు శ్రీ రామ రామాయణవే, ఓ మాయల మనస ఇప్పుడు శ్రీరామ రామాయణవే.
నీకు కాటికి కర్రలు తోలక మునుపు, కూటికి కాకులు కొయ్యక మునుపు, కొడుకొచ్చి పిండమేయక మునుపు, నీకు ధరినిల పేరు దాగక మునుపు, ఎడ్ల రామదాసు చెప్పక మునుపు, ఇప్పుడు శ్రీ రామ రామాయణవే ఓ మాయల మనస ఇప్పుడు. అంటే రెండు కీర్తన రెండు చరణాలతో తగ్గించాను.
హ్మ్. హ్మ్. కానీ ఇక అంటే పెద్ద పాటే ఇది.
మీకు కొద్దిగా చాలా పెద్ద పాట.
కానీ చాలా బావుందండి పాట, చాలా బావుంది.